తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులకు సంబంధించి ఇప్పటివరకు ఎంతవరకు జమ అయ్యాయి, అలాగే బెనిఫిషియర్ లిస్టు సంబంధించి కూడా నేనైతే మీకు ముందైతే పెట్టడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే ప్రభుత్వం అనేది కేవలం 4 ఎకరాల లోపే ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే అందించినట్లయితే తెలుస్తుందన్నమాట. ఆ పై ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అసలు ఎప్పుడు రిలీజ్ చేయనుంది, రైతులందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుండి వెళ్ళి 4 నుంచి వెళ్ళి 4 10 గుంటలు కానివ్వచ్చు, 4 15 గుంటలు కానివ్వచ్చు, 4 25 గుంటలు కానివ్వచ్చు, ఈ మధ్యలో ఎవరైతే పొలం సాగు చేస్తున్న రైతులందరికీ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నారన్నమాట. వీరికి సంబంధించి రైతుల అకౌంట్లో అసలు డబ్బులు అనేవి ఏ రోజున పడుతున్నాయి, అసలు ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అనేది రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి వేస్తుందా వేయట్లేదా? యాసంగి సీజన్ కూడా పోయింది, మరి వానాకాలం సీజన్ నేపథ్యంలో వచ్చేసి మరి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందనే విషయంపై చూసుకున్నట్టయితే కొన్ని ఇప్పుడు మనకి ఏమని చెప్పారంటే కేవలం ఈ 4 ఎకరాల లోపు కంటే ఎక్కువ గల భూమి ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అనేది ఇంకా పంట పెట్టుబడి సాయం అనేది ఎవ్వరికి కూడా ఏ డిస్టిక్న కూడా ఏ మండలాలు కూడా ఏ గ్రామంలో కూడా 4 ఎకరాల పని ఎక్కువ అంటే పైన ఎక్కువ ఉన్న రైతులందరికీ కూడా చూసుకున్నట్టయితే ప్రభుత్వం అనేది ఇంకా పెట్టుబడి సాయం అనేది అయితే రిలీజ్ చేయలేదన్నమాట. సో మీరు ఎవ్వరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకనేది అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమని చెప్పిందంటే జూన్ 3 వారంలో చూసుకున్నట్టయితే రైతు భరోసా నిధులకు సంబంధించి రైతుల అకౌంట్లోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో మీరు ఎవ్వరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. చాలామంది అయితే అడగడం అయితే జరిగిందన్నమాట, అన్న మీ యొక్క ఏదైతే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పటికీ కూడా చూసుకున్నట్టయితే కేవలం 4 ఎకరాల ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయం అయితే అందించింది. అక్కడక్కడ మాత్రమే ఈ 4.5 ఎకరాల పై ఉన్న రైతులందరికీ కూడా చాలామంది అయితే 5 ఎకరాలు కాకుండా 6 ఎకరాలు కాకుండా ఈ ఎవరైతే 4 ఎకరాల 10 గుంటలు కానివ్వచ్చు, 4 ఎకరాల 15 గుంటలు, 25 గుంటలు, 30 గుంటలు ఈ మధ్యలో ఎవరైతే ఉన్నారో చాలామంది అయితే అన్న ఈ యొక్క ఏదైతే పెట్టుబడి సాయం అయితే మాకు అందలేదు, ఈ 5 ఎకరాల నుండి 10 ఎకరాల లోపు అనేది అయితే ప్రభుత్వం ఏదైతే ఈ జూన్ 3 వారంలోనైతే మనకు నిధులైతే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. కానీ ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది అయితే రిలీజ్ చేసినట్లయితే రైతులకు ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. మరో పక్క చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్ నేపథ్యంలో వచ్చేసి మరి ప్రభుత్వం అనేది ఈ యొక్క చిటపటలు అయితే ఆడుతుందన్నమాట. సో మరి చూడాలి మరి ఏం చేస్తారో. మరి ప్రభుత్వానికి అయితే ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది అయితే రైతులపై అయితే ఇప్పటికే పూర్తి నమ్మకం అయితే పోయిందన్నమాట ప్రభుత్వంపై కూడా. సో మరి ఇదే అన్నమాట, మీ అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ జూన్ 3 వారంలో వచ్చేసి రైతుల అకౌంట్లోకి అయితే డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే చెప్పడం జరిగిందన్నమాట.
సో మీరు ఏం చేస్తారంటే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే కనబడుతుంది కదా, ప్రతి ఒక్కరైతే ఆ లైక్ చేయకున్నా పర్వాలేదు, కిందనైతే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్న అయితే రైతు భరోసాకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే ప్రభుత్వం నుంచి బెనిఫిషియర్ లిస్ట్ అయితే విడుదల చేయనుందన్నమాట. ఇప్పటికే మనం మన ఛానల్లో వచ్చేసి ఈ 4 ఎకరాల ఉండి 3 ఎకరాలు కానివ్వచ్చు, ఏ ఏ డిస్టిక్లో వచ్చేసి ఎంతవరకు నిధులు అనేవి అయితే జమ అయ్యాయి, మనం తదుపరి అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఓల్డ్ వీడియోస్లో అయితే మీరైతే చెక్ చేసి చూసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో కేవలం 4 ఎకరాలు మాత్రమే డబ్బులు అనేవి అయితే పడ్డట్టు తెలుస్తుంది అనమాట. ఇంకా 5 ఎకరాలు కానివ్వచ్చు, 4 ఎకరాల పై ఉన్న రైతులు కానివ్వచ్చు, ఈ 4 ఎకరాల మధ్యలో ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అనేది ఇంకా పెట్టుబడి సాయం అనేది అయితే రిలీజ్ చేయలేదన్నమాట. సో బెనిఫిషియల్ లిస్ట్ రాగానే లిస్టుకు సంబంధించి కూడా మీరు అందరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. సో ధన్యవాదములు.